కథ పేరు నరుని బ్రతుకు నటన. రచనా పఠనం సుజాతారావు. పని పని పని. ఈ పనితో ప్రపంచమంతా పరిగెడుతూనే ఉంది. ఎందుకు పరిగెడుతున్నామో, ఎంతకాలం పరిగెడుతున్నామో ఎవరికీ తెలియని పరిస్థితి. గమ్యమెరుగని పయనంలా ఉంది బ్రతుకు. అలాంటి పని ఒత్తిడితో తలంతా వాచిపోయిన కాళింగరావుకి ప్రశాంత వాతావరణంలో విహరించాలనే కోరిక పుట్టింది. కనకం, 4 రోజులు సెలవులొచ్చాయి, ఎటైనా వెళ్దామా అన్నాడు. అందరికీ గుర్తొచ్చేది సంకటంలో వెంకటరమణ. కాళింగరావు భార్య కనకం వెంకన్న దర్శనం చేద్దామని నిర్ణయించుకున్నారు. అనుకున్నట్లే గుడికి వెళ్ళారు. వెంకన్న దేవుడు ఎక్కడుంటే అక్కడ జనాలు భక్తితో చీమల బారులా క్యూ కట్టేస్తారు. చుట్టూ పరిసరాలను గమనిస్తూ మైక్లో పాటలు వింటూ ఎంతసేపు క్యూలో నుంచున్నది తెలియలేదు ఇద్దరికి. మొత్తంగా దైవ దర్శనం బాగా జరిగింది. ఇద్దరూ బయట ప్రాంగణంలో చేరారు. కనకం, నువ్విక్కడే నుంచో, ప్రసాదం కౌంటర్లో ప్రసాదం పట్టుకొస్తా అంటూ కాళింగరావు వెళ్ళాడు. అక్కడ ఓరగా నుంచుంది కనకం. చుట్టూ పెద్ద పెద్ద వృక్షాలు, పక్షుల కిచకిచలు, కోతి కొమ్మచ్చులాడుతూ మర్కటాలు, చల్లటి కోనేరు, అన్నమయ్య పాటల సుమధుర స్వరఝరులు చూస్తూ వింటూ నిమగ్నమైపోయింది కనకం. ఇంతలో కాలికి చీపురు తగిలినట్లయింది. చటుక్కున కిందకు చూస్తే ఒక ఆమె కొబ్బరి చీపురుతో ఊడుస్తోంది. ఠక్కున పక్కకు జరిగింది. ఆమె మళ్ళీ తన కాళ్ళ దగ్గరే ఊడుస్తోంది. అలా తన చుట్టూ ఊడుస్తుంటే ఏమైనా డబ్బులు ఆశించేమోనని 50 రూపాయలు ఇచ్చింది కనకం. అంతే, క్షణంలో ఎక్కడి నుంచో ఇంకొక ఆమె వచ్చి, ఇది నా ఏరియా, ఆమెకు డబ్బులు ఇచ్చారు, నాకే ఇవ్వాలి అంటూ డబాయించింది. కనకం ఎదుటనే వారిద్దరూ కీచులాడుకోవటం ప్రారంభించారు. గొడవెందుకులే అని కనకమ్మ వచ్చినామెకు కూడా 50 రూపాయలు ఇచ్చి వదిలించుకుంది. అయ్యో రామా, ఈ పోటీ ప్రపంచంలో దానం చేయటం కూడా పొరపాటేనా అనుకుంది మనసులో. ఇంతలో ఒక సూపర్వైజర్ వచ్చి, మీరు అలా డబ్బులు ఇవ్వటం అలవాటు చేయకూడదు, ఎందుకు ఇచ్చారు అంటూ కాసేపు గొడవ చేసి వెళ్ళిపోయాడు. ఇదంతా పరిశీలిస్తున్న ఒక పెద్ద ఆయన, నరుని బ్రతుకు నటన అమ్మా, వాళ్ళంతా ఒక గ్రూప్, ఇలా గొడవలు నటించి డబ్బులు లాగి డ్యూటీ ముగిశాక వాళ్ళల్లో వాళ్ళు పంచుకుంటారు అని చిరునవ్వుతో చెప్పాడు. తనెంత అమాయకురాలు అనుకుని విస్తుపోయింది కనకం.
ఇంతలో కాళింగరావు ప్రసాదం పొట్లాలతో వచ్చాడు. ఏమైనా సరే కాళింగరావుకి చెప్పకూడదు, చెప్తే తన అమాయకత్వానికి వెటకారం చేస్తాడు అని మనసులోనే అనుకుంది కనకం. అతని వెనకనే నడుస్తూ కారు పార్కింగ్ వైపు నడిచింది. జీవితమే ఒక నాటక చదరంగం, నరుని బ్రతుకు నటన, నీకెందుకింత తపన మనసులోనే గొణుక్కుంది కనకం. కథ సమాప్తం.